ధర్మారావు ఫౌండేషన్ ఉచిత డీఎస్సీ కోచింగ్లో ఉత్తీర్ణత సాధించిన 40 మంది నూతన టీచర్లను ఘనంగా సన్మానించిన మంత్రి రామానాయుడు.
ఈరోజు మన పాలకొల్లులో ఈ ఉచిత డీఎస్సీ కోచింగ్ ద్వారా ఎవరైతే ఈరోజు సెలెక్ట్ అయి ఉన్నారో, ఇప్పటి వరకు మాట్లాడినటువంటి వాళ్ళందరూ కూడా ఏదైతే నేను ఈ యొక్క కార్యక్రమానికి ముందుకు వచ్చి తద్వారా మీరు సెలెక్ట్గా అయినట్లుగా నా ముందు మాట్లాడిన వాళ్ళందరూ కూడా మాట్లాడడం జరిగింది. కానీ నిజంగా వాస్తవం చూసినట్లయితే ఈరోజు ఈ పాలకొల్లులో మన ధర్మారావు ఫౌండేషన్ ఉచిత కోచింగ్ ద్వారా ఈరోజు మీరు ఉద్యోగాలు సంపాదించుకోగలిగారని అంటే అందుకు ముందుగా మీరు ధన్యవాదాలు చెప్పవలసింది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు ఈ మాట నేను చెప్తూ ఉన్నానంటే గత 5 సంవత్సరాల పాలనలో ఆ రోజు కూడా 2019లో పాదయాత్రలో ఆనాటి ఉన్నటువంటి మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరము డిఎస్సి అన్నాడు, మెగా డిఎస్సి అన్నాడు. కానీ 5 సంవత్సరాల పాలనలో మెగా డిఎస్సి మాట ఉంచి కనీసం డిఎస్సిని కూడా నిర్వహించి 5 సంవత్సరాల్లో ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయలే. కానీ ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కటే మాట అన్నారు, రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి సంతకం డిఎస్సి నోటిఫికేషన్ మీద పెడతానని ఆ రోజు మాట ఇచ్చారు. ఆ మాటని నిలబెట్టుకుని అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన చేసినటువంటి మొదటి 5 సంతకాల్లో డిఎస్సి నోటిఫికేషన్ ఒకటి. అంటే ఆ రకంగా చంద్రబాబు నాయుడు గారు నోటిఫికేషన్ ఇచ్చారు కాబట్టి ఈ రోజు మీరందరూ కూడా ఉద్యోగాలు సంపాదించుకోగలిగారు. అందుకే మొదటగా ఆయనకి ధన్యవాదాలు చెప్పాలని మీ అందరినీ కూడా కోరుతూ ఉన్నాను. రెండవ ధన్యవాదాలు మనం చెప్పవలసింది ఈ రోజు ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి. ఎందుకంటే తండ్రి సంతకం పెట్టారు ముఖ్యమంత్రి హోదాగా, దాన్ని ఆచరణలోకి తీసుకురావాలి అని అంటే మీకు తెలుసు, ఈ రాష్ట్రంలో రాక్షస పాలన పోయినా ఇంకా రాక్షస ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి ప్రతిపక్షం ఉంది.
ప్రతి నిత్యం ఏదో ఒక అడ్డంకులు. పురాణాల్లో కూడా మనం చూసేవాళ్ళం, ఆ రోజు కూడా ఎంతో మంది యజ్ఞాలు యాగాలు, అంటే ఈ లోక కళ్యాణం కోసం యజ్ఞాలు యాగాలు ఆ రోజు చేస్తూ ఉంటే కొంతమంది రాక్షసులు ఆకాశం నుంచి, నేను మన సినిమాల్లో చూసాం, రాక్షసులు ఆకాశంలో నుంచి మాంసం ముద్దలు అవన్నీ పడేసేవారు యజ్ఞాలు. అంటే ఆ యజ్ఞం అన్ని ఫలించకూడదని. అంటే ఆ రకంగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం మంచి పనులు చేస్తూ ఉంటే అది చూసి ఓర్వలేనిటువంటి ప్రతిపక్ష హోదా కూడా లేనిటువంటి పార్టీ అనేక రకమైన అడ్డంకులు, అవరోధాలు. అందులో భాగంగానే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత దగ్గర దగ్గర 130, 140 కేసులు ఈవేళ హైకోర్టులో వేసినటువంటి పరిస్థితి. ఏదో ఒక రకంగా డిఎస్సి జరగకూడదు, ఆ మంచి పేరు ఈ కూటమి ప్రభుత్వానికి రాకూడదని 130, 140 కేసులు కోర్టుల్లో వేసినప్పటికీ కూడా వాటిని చాకచక్యంగా ఎదుర్కొని ఎక్కడా కూడా డిఎస్సికి మా ఆడుకోనిటువంటి అడ్డంకులు కూడా మరి అధిగమించి ఈరోజు అనుకున్నటువంటి విధంగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడమే కాదు, దాని రిజల్ట్ ఇవ్వడమే కాదు, ఈరోజు ఆ 16,350 మంది పోస్టులు ఇచ్చినటువంటి ఘనత ఆ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారిది. ఆ రోజు కోర్టు కేసుల ద్వారా ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ కి అడ్డంకులు వస్తే ఈ రోజు మనందరికీ కూడా ఉద్యోగాలు వచ్చేటువంటి పరిస్థితి లేదు. అందుకే ఆ రెండవ ధన్యవాదాలు నారా లోకేష్ బాబు గారికి తెలియజేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరొక ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం పెట్టిన ఏదైతే నారా లోకేష్ బాబు గారు అటువంటి కోర్టులు ఇటువంటి అడ్డంకులు అన్నింటినీ అధిగమించిన వీరిద్దరికీ కొండంత అండగా మరి మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, వీరికి తోడుగా నరేంద్ర మోడీ గారు, వీళ్ళందరూ సహకారం ఉండబట్టే ఈరోజు ఒక రకంగా చెప్పాలంటే డిఎస్సి అంతా కూడా సజావుగా జరిగి మీరు ఉద్యోగాల్లో అడుగు పెట్టగలిగారు. అందుకే ఆ మూడవ ధన్యవాదాలు పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి కూడా అందించాలని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి నాలుగవ విధంగా మనం ఖచ్చితంగా మన పాలకొల్లు వరకు ఆ ధన్యవాదాలు ఎవరైతే మన పూర్ణ గారికి మనం తెలియజేయవలసిన అవసరం ఉంది.